ఆస్ట్రేలియాలో జరిగిన సంఘటన సంబంధించి రోజుకో కొత్త నిజాలు బయటకు వస్తున్నాయి. ఇవి వింటేనే ఎవరికైనా ఆవేదన కలగాల్సిందే. అసలు విషయం ఏంటంటే, మొదట ఆస్ట్రేలియా నుంచి వచ్చిన సమాచారం దాడి చేసిన వారు ముగ్గురు కాదు, ఇద్దరేనని తేల్చారు. ఘటన ఎలా జరిగిందంటే, షూటర్ తండ్రి చెట్టుచాటు నుంచి కాల్పులు ప్రారంభించాడు. అదే సమయంలో అక్కడ ఉన్న అహ్మద్ అనే వ్యక్తి తండ్రిపైకి దూకి తుపాకీ లాక్కునే ప్రయత్నం చేశాడు. ఈలోపు కొడుకు వంతెనపై నుంచి కాల్పులు జరిపాడు. ఆ కాల్పుల్లో అహ్మద్కు రెండు బుల్లెట్లు తగిలాయి. తీవ్ర గాయాలతో కొంతసేపు అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. ప్రస్తుతం అతడు కోలుకుంటున్నాడు. ఈ ఘటనలో మరో దారుణమైన విషయం బయటపడింది. పిల్లలపైన కాల్పులు జరగగానే కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలపై పడి వాళ్లను కాపాడేందుకు తమ ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో మొత్తం 15 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆస్ట్రేలియా పోలీసులు నిర్లక్ష్యం. కాల్పులు జరిపిన వాడి కొడుకు ఇప్పుడే తీవ్రవాద భావజాలతో మారలేదట. 16 ఏళ్ల వయసు నుంచే అతడిలో తీవ్రవాద ఆలోచనలు ఉన్నాయని ఆస్ట్రేలియా నిఘా వర్గాలకు తెలుసంట. అతడిపై నిఘా కూడా పెట్టారంట. అలాగే ఇజ్రాయెల్ మొసాద్ కూడా హెచ్చరించింది. అయినా కూడా ఇలాంటి ఘోరమైన దాడి జరగడం ఆస్ట్రేలియా పోలీస్ వ్యవస్థ ఎంత నిర్లక్ష్యంగా ఉందో చూపిస్తోంది. ఈ దుండగులు పాకిస్తాన్కి చెందిన వారంట. ఈ దుండగులు పాకిస్తాన్కి చెందినవారు. ఆస్ట్రేలియా బతకడానికి వచ్చి షరియా చట్టాలు అమలు చేయాలి, ఆస్ట్రేలియా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి అనే ఆలోచనల్లో వీళ్ళు ఉన్నారట. ఈ ఘటన కేవలం ఒక దాడి కాదు, ఇది ఒక దేశ భద్రతపై ప్రశ్న, నిఘా వ్యవస్థల వైఫల్యం, అమాయకుల ప్రాణాల త్యాగం. ఈ ఘటనలో కాల్పులను అడ్డగించిన అహ్మద్ అనే వ్యక్తికి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అతనికి విరాళాల ద్వారా 1.24 మిలియన్ యూరోస్ అందించబడ్డాయి. ఆస్ట్రేలియా ప్రధాని అతని వద్దకు వెళ్లి కలిశారు, అతనితో మాట్లాడారు. అమెరికా అధ్యక్షుడు, ఇజ్రాయెల్ అధ్యక్షులు ఇద్దరు ఈయన ధైర్య సాహసాలను మెచ్చుకున్నారు, ఇతన్ని ప్రశంసించారు. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో షేర్ చేయండి. Thank you.